నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తుది విడత పంచాయతీ పోలింగ్ నేడే. విద్యాభివృద్ధి రుణాలకు ఎఫ్ఆర్బిఎం పరిమితి నుండి మినహాయింపు ఇవ్వండి, కేంద్ర మంత్రి నిర్మల సీతారామన్కు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. భారత్ జోర్డన్ ద్వైపాక్షిక వాణిజ్యములో భాగంగా 5 ఏళ్లలో 5 బిలియన్ డాలర్లు పెరగాలని బిజినెస్ ఫోరం సదస్సులో ప్రధాని మోడీ పిలుపునిచ్చారు. యమునా ఎక్స్ప్రెస్ వే ఫై పొగ మంచు కారణంగా పలు వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. 13 మంది మృతి చెందారు. క్రీడా వార్తలు. అబుదాబిలో నిన్న ఇండియన్ ప్రీమియర్ లీగ్ మినీ వేలంలో ఆస్ట్రేలియా ఆల్రౌండర్ కామెరాన్ గ్రీన్ పై 25.20 కోట్లకు కోల్కత్తా కొనుక్కున్నది. నేటి సూక్తి: ఏదైనా పని గొప్పగా చేసేందుకు ఏకైక మార్గం ఆ పని అమితంగా ప్రేమించడమే. ఆరోగ్య చిట్కా: కాళ్ల పగుళ్ల నివారణకు కొబ్బరి నూనె, వేపాకు, పసుపు, కర్పూరం కలిపి రాత్రి పూట మర్దన చేస్తే ఉపశమనం కలుగుతుంది. నిన్నటి జీకే ప్రశ్న: రష్యా అధ్యక్షుడు ఎవరు? జవాబు పుతిన్. నేటి జీకే ప్రశ్న: జోర్డన్ దేశం యొక్క యువరాజు పేరేమిటి? నేటి జీకే ప్రశ్న మరోసారి: జోర్డన్ దేశం యొక్క యువరాజు పేరేమిటి?